నమస్తే KADAPA VARTHA. Kadapa జిల్లా వల్లూరు జెడ్పీ హై స్కూల్లో ఇంగ్లీష్ ప్రశ్నాపత్రం లీక్ వ్యవహారం జిల్లాలో తీవ్ర చర్చనీయాంశంగా మారింది. వేంపల్లికి చెందిన ప్రైవేట్ పాఠశాల యాజమాన్యాలు Valluru Z P high school departmental అధికారితో కుదుర్చుకున్న లోపాయికారి ఒప్పందమే ఇందుకు మూల కారణమని తెలుస్తోంది. తెలుగు పరీక్ష పూర్తి అయిన తర్వాత హిందీ పరీక్షలో నల్లపరెడ్డిపల్లెకి చెందిన ఓ సిట్టింగ్ స్క్వాడ్ అధికారి కాపీయింగ్ కు పాల్పడుతున్న నలుగురు విద్యార్థులను బయట కూర్చోబెట్టడం జరిగింది. ఈ విషయం తెలుసుకున్న ప్రైవేట్ స్కూల్ యాజమాన్యం ఆ అధికారిని బెదిరింపులకు గురి చేయడంతో తిరిగి ఎగ్జామ్ హాల్లోకి వారిని అనుమతించడం జరిగింది. ఆ రోజున ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలు స్క్వాడ్ను బెదిరించినప్పుడే కఠిన చర్యలు తీసుకుని ఉంటే ఈ రోజు విద్యాశాఖ అధికారికి అలాంటి బెదిరింపులు వచ్చేవి కాదేమో. అందుకే KADAPA VARTHA ఈ విషయాన్ని ఆ రోజే ఆర్జేడీ ఇంటర్వ్యూలో వెలుగులోకి తీసుకురావడం జరిగింది. మాస్ కాపీయింగ్ జరుగుతోందని, పరీక్షలు ప్రారంభమైన పది నిమిషాలకే ప్రశ్నాపత్రం బయటికి వెళ్తోందని, జవాబు ఆన్సర్ షీట్ సెలెక్ట్ మెంబర్స్ కు వెళ్తోందని ఆర్జేడీ గారిని అడగడం జరిగింది. అప్పుడే ఈ విషయం సీరియస్ తీసుకుని ఉంటే పరిస్థితి ఇంతవరకు వచ్చేది కాదేమో.
ఇప్పుడు దాదాపు నిన్న వేంపల్లిలో జరిగినటువంటి తెలుగు ఎగ్జామ్ సంబంధించి కొంతమంది కాపీ కొడుతుంటే ఒక ఇన్విజిలేటర్ చాలా చాలా స్ట్రిక్ట్ అట. ఆ ఇన్విజిలేటర్ ఫైవ్ మెంబర్స్ పట్టుకొని ఇంకా బయట నిలబెడితే వాళ్ళు మళ్ళీ ఎగ్జామ్ రాశారని చెప్పి మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది.
ఓకే, ఇప్పుడు మీరు నా దృష్టికి తీసుకొచ్చారు కాబట్టి నేను రేపు ఎంక్వైరీ చేపిస్తా. ఎంక్వైరీ చేపించి నిజంగా కనుక జరిగి ఉంటే మాత్రం ఖచ్చితంగా చర్య తీసుకుంటా.
వేంపల్లి కేంద్రంగా కొన్ని ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలు కాపీయింగ్ సంబంధించి పేటరేగిపోతున్నాయని విమర్శలు బాగా వినిపిస్తున్నాయి. ఎన్ని అడ్డదారులు తొక్కైనా అత్యధిక మార్కులు తెచ్చుకోవాలని ఉబలాట పడుతున్నారని, అందుకే వేంపల్లిలోని కొన్ని పరీక్షా కేంద్రాల్లో ప్రశ్నాపత్రం వచ్చిన వెంటనే అక్కడే ఆన్సర్ షీట్ తయారు చేసి ఇస్తున్నారని ఆరోపణలు బలంగా వినిపిస్తున్నాయి. ప్రశ్నాపత్రం లీక్ అయిన వెంటనే ఆర్జేడీ శామ్యూల్, డీఈఓ శంషుద్దీన్ హుటాహుటిన వల్లూరుకు చేరుకుని సంబంధిత అధికారులను సస్పెండ్ చేయడం చాలా అభినందించదగ్గ విషయం. రూమ్ నెంబర్ ఫోర్ నుండే ప్రశ్నాపత్రాలు ప్రతిరోజు వేంపల్లె ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలకి వెళ్తున్నాయని, జవాబు పత్రాలను తయారు చేసి వారు తమ విద్యార్థులకు అందజేస్తున్నారని ఆరోపణలు బలంగా వినిపిస్తున్నాయి. దీని వెనుక లక్షలాది రూపాయలు చేతులు మారాయని విమర్శలు గుప్పుమంటున్నాయి. ప్రశ్నాపత్రాలు వాట్సాప్ లో పంపుతున్న అటెండర్ మరియు బయట వ్యక్తిని అదుపులోకి తీసుకున్న పోలీసులు ఇంకా విచారణ కొనసాగిస్తున్నట్టు తెలుస్తోంది. అరెస్ట్ అయిన బయట వ్యక్తి వేంపల్లె ప్రైవేట్ స్కూల్లోనే పనిచేస్తున్నట్లు అందరూ అంటున్నారు. జిల్లాలో ఒక వేంపల్లె లోనే కాకుండా రూరల్ ప్రాంతాలైనటువంటి భీమఠం, మైదుకూరు, దువ్వూరు, బద్వేలు, జమ్మలమడుగు అనేక ప్రాంతాల్లో జోరుగా కాపీలు జరుగుతున్నాయని, వీటి మీద అధికారులు తప్పనిసరిగా దృష్టి పెట్టాలని అందరూ అంటున్నారు. శ్రీకాకుళం జిల్లాకు సంబంధించిన జిల్లా విద్యా అధికారి తిరుమల చైతన్య కాపీల తయారీ కేంద్రం మీద దాడి చేసి ఒకే రోజున పద్నాలుగు మంది ఉపాధ్యాయులను, నాన్ టీచింగ్ స్టాఫ్ ని సస్పెండ్ చేయడమే కాకుండా నలుగురు విద్యార్థులని డిబార్ చేశారు. పరీక్షా విధానాన్ని, వ్యవస్థను భ్రష్టు పట్టిస్తున్న కొంతమంది ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలపై కఠిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని అందరూ భావిస్తున్నారు.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి KADAPA VARTHAను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, KADAPA VARTHA.